అచ్చెన్నాయుడు రామ్మోహన్ నాయుడు మధ్యన సంబంధాలు బాగున్నాయా లేకపోతే ఏదైనా గ్యాప్ ఉందా? శ్రీకాకుళం జిల్లాలోని టీడీపీ నాయకుల్లోని ఇదే డిస్కషన్ జరుగుతుంది. ఎందుకు ఈ అనుమానం వచ్చిందంటే, నాకు ఈ పని చెయ్యండి అని రామ్మోహన్ నాయుడు దగ్గరికి ఎవరైనా వెళ్తే వాళ్ళ దగ్గర లెటర్ తీసుకుని దాన్ని అచ్చెన్నాయుడు దగ్గరికి పంపించేస్తాడట. కొంతమందిని డైరెక్ట్గా బాబాయ్ దగ్గరికి వెళ్ళిపోండి మీకు పని అవుద్ది అని కూడా చెప్తాడట. అంటే అచ్చెన్నాయుడు పర్మిషన్ లేకుండా రామ్మోహన్ నాయుడు ఏ పని చేయలేడని జిల్లా ప్రజలు అనుకుంటున్నారు. ప్రభుత్వ పార్టీ కార్యక్రమాలకి వెళ్ళాలా వద్దా, వెళ్తే ఏటి మాట్లాడాలి అన్నీ రామ్మోహన్ నాయుడు అచ్చెన్నాయుడిని అడిగేసేస్తాడట. నిజానికి రామ్మోహన్ నాయుడికి యూత్లోని మంచి ఫాలోయింగ్ ఉంది. రామ్మోహన్ నాయుడిని అచ్చెన్నాయుడు కంట్రోల్ చేయడం మా కుర్రోళ్ళకి ఎవరికి నచ్చుకుంటుంది. చిన్న వయసులోనే కేంద్ర మంత్రి అయ్యావు, కానీ ఒక్క పని కూడా సొంతంగా చెయ్యకపోతే భవిష్యత్తు పోద్ది అని వాళ్ళందరూ రామ్మోహన్ నాయుడికి చెప్తారట. ప్రతి చిన్న పనికి బాబాయ్ మీద ఆధారపడడం నాకు కూడా నచ్చుకుంటుంది, కానీ అందాక కళ్ళు మూసుకోండి అని రామ్మోహన్ నాయుడు తిరిగి వాళ్ళకి చెప్తాడట. ఇప్పుడు నా దారి నేను చూసుకుంటే కుటుంబం మెరిగిపోద్ది, పార్టీలో మన పరపతి కూడా తగ్గిపోద్ది అని రామ్మోహన్ నాయుడు వాళ్ళకి నచ్చ చెప్తాడట. రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా రామ్మోహన్ నాయుడికి అచ్చెన్నాయుడికి మధ్యన గ్యాప్ వచ్చిందని వార్తలు వచ్చాయి. జిల్లాలోని రామ్మోహన్ నాయుడికి ఏ పని జరగకుండా అచ్చెన్నాయుడు అడ్డుకోండని కూడా అప్పుడు అన్నారు. వీళ్ళిద్దరూ ఇరిగిపోతే ప్రతిపక్షం బలపడిపోద్దని, లేకపోతే పార్టీలోని వ్యతిరేక పక్షం బలపడిపోద్దని, మళ్ళీ కలిసిపోనరని కూడా అప్పుడు అనుకున్నారు. కానీ ఇప్పుడు కేంద్ర మంత్రి అయిన తర్వాత కూడా రామ్మోహన్ నాయుడిని సొంతంగా ఎదగనివ్వకుండా అచ్చెన్నాయుడు అడ్డుకొంతండని టాకు. కొన్నాళ్ళు రామ్మోహన్ నాయుడు దగ్గరికి వెళ్ళినోళ్ళు ఇప్పుడు డైరెక్ట్గా అచ్చెన్నాయుడు దగ్గరికి వెళ్ళిపోతానరట ఏ పనైనా కావాలంతే. చూడ్డానికే రామ్మోహన్ నాయుడు కానీ లోన్ లోటారము పైన పటారం లాగా ఉందనేసి అందరూ సెటైర్లు వేసుకుంటారు.